ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రభువు దినపు ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన అంతటికిని మెండుగాను నిండుగాను సమృద్ధిగాను సంతృప్తికరముగాను అనుగ్రహించబడి ఆనంద సంతోషములతో దేవుని సముఖములో యుగయుగాలు జీవించే ధన్యతతో మీరు ఆనందింపబడుదురుగాక, ఆశీర్వదింపబడుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దైవ వాక్యములో నుండి నెహెమ్యా గ్రంథములో నుండి 9వ అధ్యాయము 5వ వచనమును పరిశుద్ధ గ్రంథములో నుండి చదువుకుందాం. 9వ అధ్యాయము 5వ వచనములో, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. నిలవబడి నిరంతరం మీకు దేవుడైన యెహోవాను స్తుతించుడని చెప్పి ఈలాగు స్తోత్రము చేసిరి. సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఘనమైన నీ నామము సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన నీ నామము స్తుతింపబడునుగాక అని వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. 6వ వచనంలో కూడా నీవే అద్వితీయుడవైన యెహోవా. అద్వితీయుడు అనగా మరొకరు లేరు, దేవుడు ఒక్కడే, ఒక్కడయ్యున్న గొప్ప దేవుడు. నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది.
ప్రియులారా, మనం ఏ దేవుని గురించి వింటున్నామో ఈ దేవుడు ఒక్కడైన ఈ గొప్ప దేవుడు, మరొకరు లేరు, ఒక్కడే దేవుడు, ఒక్కడే. మన ప్రియులు చెప్తూ ఉంటారు, ఏకో నారాయణ అంటూ. ఏకో నారాయణ, నారాయణుడు ఒక్కడే అని మన ప్రియులు చెప్తూ ఉంటారు. అనగా నారాయణుడు అనే మాటకు అర్థం ఏమిటంటే, నారా అంటే నీరు, నీరు. ఆయనుడు అంటే ఆసీనుడైనటువంటి వాడు, నీటి మీద ఆసీనుడైన వాడు. ఇక్కడ పేరు లేదండి, నారాయణుడు అనేది పేరు కాదండి. నారా అనగా నీరు, ఆయనుడు అనగా ఆసీనుడైన వాడు, నీటి మీద ఆసీనుడైన వాడు అని భావం. ఆయన ఒక్కడే అని మన ప్రియులు స్పష్టంగా చెప్తారు. మధ్యలో ఎవరెవరో ఏవేవో చేశారు, కానీ మూలము ఇదే మాట. మరి బైబిల్ గ్రంథం కూడా ఇదే మాట చెప్తుంది. ఆదికాండము మొదటి అధ్యాయంలో, ఆదికాండం మొదటి అధ్యాయములో దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని యోహాను 4:24లో కూడా చూస్తాం. కనుక దేవుడు ఆత్మస్వరూపి. ప్రతిమా స్వల్పబుద్ధీనాం సర్వత్రా విధి ఆత్మానాం. దేవుడు ఆత్మస్వరూపి అని మనము ఎరిగి ఉన్నాం. ప్రతిమా స్వల్పబుద్ధి సర్వత్రా విధి ఆత్మానాం. విధి అనే దేవుడు ఆత్మానాం కనుక ఆత్మస్వరూపి అనే దేవుడు. ఎవరినైనా అడిగితే, ఈవెన్ త్రాగుబోతు వాడినైనా అడిగితే, దేవుడు ఎక్కడున్నాడు రా అంటే తన గుండెల మీద బాదుకుంటూ ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు అంటాడు. అవును, ఆత్మస్వరూపి అయిన దేవుడు నిరాకారుడు అని కూడా మన ప్రియులు స్పష్టంగా చెప్తారు. నిరాకారుడు అని చెప్తారు. ఆయనకి ఏ ఆకారము లేదు, ఆత్మస్వరూపి. ఇంత సత్యమును మరచి ఎవరో కొంతమంది చెప్పే చేసే వాటికి మనం బానిసలై మనము దృష్టి ప్రక్కకు మళ్లించబడింది అని ఎరగవలసి ఉన్నాం. ఒక్కడైన ఆత్మస్వరూపియగు దేవుడు, జలముల మీద అల్లాడుచున్నటువంటి వాడు, ఆ ఒక్కడైన గొప్ప దేవుడు ఎవరు అంటే ఆకాశమును వాటి సమూహమును సృష్టించిన వాడు ఆయనే. ఆ ద్వితీయుడు, ఆ ద్వితీయుడు అంటే రెండవ వాడు లేడు, ఒక్కడే. ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండినది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. దేవా యెహోవా అంటూ ఉచ్చరిస్తూ ఉన్నారు. యెహోవా అనే మాటకు అర్థం ఏంటంటే రక్షించువాడు అని అర్థం. One who saves. ఈ పదమునకు అర్థం యెహోవా అంటే యుగ యుగాలు ఉండువాడు, యుగ యుగములు తరతరములు ఒకే రీతిగా స్వయం సంభవుడు, తాను నిరంతరము జీవించేటువంటి వాడు, రక్షించువాడు అని భావం వస్తుంది. కనుక ఎవరిని సేవిస్తున్నాము అంటే ఉన్న ఒకే ఒక్క దేవుడు, ఆత్మస్వరూపైన దేవుడు, సమస్తమును సృష్టించినవాడు, వాటిని నిర్వహిస్తూ ఉన్నవాడు, మనల్ని రక్షించువాడు, ఆది అంతములు లేనివాడు, జనన మరణములు లేనివాడు, నిరాకారుడు, దయగలిగి మనల్ని రక్షించే రక్షకుడు. ఆయననే మనం ఇప్పుడు ఆరాధిస్తున్నాం. ఆయన గుర్చిన మాటలే వింటున్నాం. ఆ ఒక్కడైన గొప్ప దేవుని యొక్క అద్వితీయ నామము, ఘనమైన నామము స్తుతింపబడునుగాక అని ఈ వచనంలో చెప్పబడుతోంది. ఈ నామము సకల ఆశీర్వాదములకును మించిన ఘనమైన నామం, ఆశీర్వాదములన్నిటికీ మించిన ఘనమైన నామము అని దైవ గ్రంథం మనకెంతో స్పష్టంగా చెప్తోంది. కనుక ఆ నామములోనే మనం విశ్వసించబద్ధులమై ఉంటున్నాం. ఆ నామమునే మనము నమ్ముకొనవలసిన వారిగా ఉంటున్నాం. ఆ నామమునే వెంబడించవలసిన వారిగా ఉంటున్నాం. ఆ నామముననే మన ఆరాధనలు చెల్లింపవలసిన వారిగా ఉంటున్నాం. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఇది వాస్తవమైన విషయం, సత్యగాథ, ఇది యథార్థమైన సంగతి.
కనుక ఈ శ్రేష్టమైన, ఘనమైన, అత్యున్నతమైన ఈ నామమును మనము స్తోత్రించుటకు, ఆరాధించుటకు మనము ఒక లోపాన్ని కలిగి ఉన్నాం. అదేమంటే పరిశుద్ధుడగు దేవుని సన్నిధిలో నిలిచేందుకు మనం పాత్రులము కాము. ఎందుకని మన జన్మ కర్మ పాపములు దేవుని నుండి మనల్ని దూరం చేశాయి. ఈ పాపముతో దేవుని యొద్దకు వెళ్ళలేం, దేవుడు మనల్ని రానివ్వడు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు వాడు, ఏ పాపమును లేనివాడు, తన యొద్దకు అనుమతించనివాడు. అటువంటి పరిశుద్ధుడగు దేవునిని మనం చేరాలి అంటే మనం కూడా పరిశుద్ధులం కావాలి. వాక్యం చెప్తుంది, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండవలెను అని. మనం ఎట్లు పరిశుద్ధులం కాగలము? 20వ అధ్యాయం సామెతలు 9వ వచనములో, నా పాపములు పోగొట్టుకుని పవిత్రుడనైతిని అని అనుకొనదగిన వాడు ఎవడు అని స్పష్టంగా చెప్పబడుతోంది. ఎవ్వడు కూడా నా పాపాలు పోగొట్టుకున్నాను, దాన ధర్మాదులో, యజ్ఞయాగాదులో, జప తపస్సులో, తీర్థయాత్రలో, నీలాలో, నిలువు దోపిడీలో ఏమిచ్చినా మన జన్మ కర్మ పాపములు పోగొట్టుకొనలేము. మా నీతి క్రియలన్నీ నీ ఎదుట మురికి పేలికల వలె ఉన్నవి అని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి మన పాపములను పోగొట్టి మనల్ని నరక శిక్ష నుండి రక్షించేందుకు ఆ ఒక్కడైన దేవుడే ఏ వాక్కు చేత సమస్త విశ్వమును సృష్టించి ఏ వాక్కు చేత దీని అంతటిని నిర్వహిస్తూ ఉన్నాడో ఆ వాక్కునే పవిత్రమైన కన్యక గర్భములోనికి పంపి ఒక శిశువును సృజించి ఆ శిశువు యేసు అని నామమిడి, యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పబడినట్లు మన పాపముల నుండి మనల్ని రక్షించేందుకు ఆయనను ఈ లోకంలోనికి అవతరింపచేశారు. ఆయనే యేసు. యేసు అనగా రక్షకుడు. పేర్లు కావు ప్రియులారా, వారి పని. కనుక జగత్తును అందలి సమస్తమును సృష్టించిన దేవుడు, లోకమును దాని అంతటిని నిర్వహిస్తున్న దేవుడు, ప్రజలను ప్రపంచంలో ప్రజలందరికీ అనుకూలంగా ఉండినట్లు ప్రపంచం యొక్క కేంద్ర స్థానములో ఆ ప్రభువును, యేసుక్రీస్తు ప్రభువును మనందరి పాప ప్రాయశ్చిత్తార్థమై బలిగా ఆ శిలువపై అర్పించుటకు ఆయన సిద్ధపరిచారు. ఆ యేసుక్రీస్తు వారు ఎవరు అంటే దేవుని నోట నుండి వెలువడిన వాక్కు. ఆ వాక్కు శరీరధారి అయి కృపచేత మన పాపాలు క్షమించేందుకు, సత్యమందు అనగా పరిశుద్ధత యందు మనల్ని నిలిపేందుకు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య ప్రత్యక్షమై కృపచేత మనం చేసిన పాపాలన్నిటి కొరకు, చేయబోయే పాపాలన్నిటి కొరకు కూడా తన్ను తానే బలిగా అర్పణగా అర్పించుకొని మనకిక పాపం వల్ల కలిగే శిక్ష లేకుండా చేశారు ఆ యేసుక్రీస్తు వారు. ఆయన చిందించిన రక్తధారల వలన మనకు పాప క్షమాపణ కలుగుతోంది. పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని చెప్పినట్లుగా పాపం పరిహరించబడటానికి పరమాత్ముడే పుణ్యదానంగా బలి అయి రక్తమును కారిస్తే తప్ప పాప పరిహారం జరగదని చెప్పినట్లుగా యేసుక్రీస్తు వారు చిందించిన పరిశుద్ధ రక్తధారలే మనందరి పాపములకు ప్రాయశ్చిత్తముగా పరిహారముగా అనుగ్రహించబడ్డవి. ఆ విధంగా తన్ను తాను అప్పగించుకున్న యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడగా పంపిన దేవుడు ఆ ఒక్కడైన గొప్ప దేవుడే మూడో దినాన ఆయన తిరిగి లేపాడు. లేపి అందరికీ కనుపరిచి ఆయన నామములో పాప పరిహారం జరిగిన, పాప ప్రాయశ్చిత్తం జరిగిన, పాప విమోచనార్థమైన కార్యము చేసిన యేసుక్రీస్తు వారి నామములో సజీవుడై ఉన్న ఆ యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి నా పాపముల కొరకు మరణించినందుకై, నా పాపములను సమాధిలో పెట్టి తిరిగి లేచినందుకై నీకు స్తోత్రము నాయన అని యేసు ప్రభు వారిని స్తోత్రించి నన్ను క్షమించు నాయన అని అడిగితే సజీవుడు యేసుక్రీస్తు వారు క్షమించి మనలను ఆ ఒక్కడైన గొప్ప దేవుని ఎదుట పరిశుద్ధునిగాను, నిర్దోషిగాను, నిష్కల్మషిగాను నిలవబెట్టేటువంటి వానిగా ఉంటున్నాడు. కనుక ఆ ఒక్కడైన గొప్ప దేవుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు పరిశుద్ధులకు దేవుని ఎదుట నిలిచేందుకు అర్హత యేసుక్రీస్తు వారి ద్వారా లభిస్తోంది. అనగా మన పాపములన్నీ క్షమించి, శుద్ధీకరించి, పవిత్రపరిచి ఆ ఒక్కడైన గొప్ప దేవుని ఎదుట నిలవబెట్టే యేసుక్రీస్తు వారి నామము ఎంత గొప్ప నామమో చూడండి. ఆ నామములో మనకు పాప క్షమాపణ, ఆ నామములో మనకు నిత్య జీవం, ఆ నామములో మనకు పరిశుద్ధత, ఆ నామములో దేవునితో సమాధానపడే ధన్యత, ఆ నామములో దేవునికి కుమారులయ్యే భాగ్యం, ఆ నామములో పరలోకానికి ప్రవేశించే ధన్యత మనకు కలుగుతోంది. ఇది సత్యము, అనుభవేద్యం. యేసుక్రీస్తు వారి నామములో విశ్వసించి ప్రార్థించి పాప క్షమాపణను అనుగ్రహించబడగా మన తండ్రి అని పిలిచే ధన్యత ఆ ఒక్క దేవునితో, ఆ ఒక్కడైన గొప్ప దేవునితో కలిగి ఉండే సహవాసమును అనుభవించగలం. ఈలాగున దేవుని సన్నిధిలో మనం ఆరాధించే ఆత్మస్వరూపే దేవుణ్ణి ఆత్మయందు ఆరాధించే భాగ్యాన్ని మనం పొందగలుగుతూ ఉంటున్నాం. ఇది సత్యము, ఇది యథార్థమైనది, ఇది వాస్తవమైనది, ఇది అనుభవేద్యమైనది, ఇది ఆశీర్వాదకరమైనది, ఇది ఆనందదాయకం. నరక శిక్షను రక్షణ పొంది దేవునితో ఉండే ఆ పరలోక భాగ్యాన్ని పొందేందుకు ఆధారం. సత్యమును విశ్వసించి ఇంత గొప్ప ధన్యతకు పాత్రులు కమ్మని ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ ఘనమైన నామమును స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. నీ సన్నిధిలో ప్రవేశించే ధన్యత నాలాంటి పనికిమాలిన వానికి కూడా ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ ప్రియులైన వారును ఇటు ధన్యతను కలిగి మీతో చక్కని ఐక్యత, చక్కని సహవాసము, తండ్రిని పిలిచే బాంధవ్యము కలిగి ఆనందించినట్లుగా అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సత్యములు మీకు ధారాళముగా అనుగ్రహించబడును గాక. ఆమెన్, ఆమెన్.